ఇవాళ మనం డ్రీమ్ బైక్స్ ఉన్నాము, కూకట్పల్లి వైజింగ్స్లో ఉంటుంది. ఇక్కడ మీకు అన్ని బ్రాండెడ్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. టీవీఎస్ జూపిటర్ ఉన్నాయి, 20 model, 23 model, 24 models కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ చూస్తే మనకు రాయల్ ఎన్ఫీల్డ్ ఉన్నాయి, అండ్ కేటీఎం ఉన్నాయి, R15 bikes ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు టీవీఎస్ జూపిటర్ 20 మోడల్ ఉంది, 23 మోడల్, 24 మోడల్స్ ఉన్నాయి మనకు 125 సీసీలో. అండ్ ఇక్కడ చూడొచ్చు మన టీవీఎస్ ఎంటార్క్ ఉంది. ఎంటార్క్ మనకు 23 మోడల్ ఉంది. So TVS Ntorq 23 model, 24 model, 21 models కూడా అవైలబుల్ ఉన్నాయి టీవీఎస్ ఎంటార్క్లో. అండ్ ఇక్కడ చూస్తే మనకు రాయల్ ఎన్ఫీల్డ్స్ ఉన్నాయి, 19 model, 23 model, 24 models కూడా అవైలబుల్ ఉన్నాయి రాయల్ ఎన్ఫీల్డ్లో. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకు యమహా ఫ్యాషన్ ఉన్నాయి, 23 మోడల్ ఉంది, 24 model and Yamaha Fascino 21 model ఉన్నాయి. ఇలా చాలా బైక్స్ అవైలబుల్ ఉంటాయి. మోర్ దెన్ ఒక 300 బైక్స్ ఉంటాయి. మీకు నచ్చిన బైక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని బైక్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. చాలామంది పల్సర్ అడుగుతున్నారు. సో ఇది పల్సర్ 150 cc, so 2023 model. So దీని ప్రైస్ మనకు 1,05,000 ఉంది. అరౌండ్ మీకు 95,000 వస్తుంది. చూడొచ్చు, జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో బండి చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ యమహాలో R15 youth crazy bike ఇది. సో 2023 మోడల్. సో దీని ప్రైస్ మనకు 1,79,000 ఉంది. అరౌండ్ మీకు 1,65,000 వస్తుంది. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది, కొత్త బండిలా కనిపిస్తుంది. చాలామంది టీవీఎస్ ఎంటార్క్ అడుగుతున్నారు. ఇది చూడొచ్చు, TVS Ntorq 125 cc, so 2021 model. So దీని ప్రైస్ మనకు 75,000 ఉంది. నెక్స్ట్ బైక్ మనకు టీవీఎస్ జూపిటర్ అడుగుతుంది, mileage bike. So TVS Jupiter 125 cc 2024 model. ఇది ఓన్లీ 8 మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో దీని ప్రైస్ 89,000 ఉంది, 80,000 వస్తుంది. నెక్స్ట్ బైక్ టీవీఎస్ జూపిటర్ అండి, 2024 మోడల్. ఇది కూడా 6 మంత్స్ ఓల్డ్ మాత్రమే, 89,000 ఉంది. Next bike TVS Jupiter ZX top end model, so 2023 model, so 2023 model. So దీని ప్రైస్ 89,000 ఉంది, 80,000 వస్తుంది. నెక్స్ట్ బైక్ కూడా మన టీవీఎస్ జూపిటర్ అండి, 2023 మోడల్. సో దీని ప్రైస్ 85,000 ఉంది. Next bike TVS Jupiter 2023 model. So దీని ప్రైస్ 85,000 రూపీస్ ఉంది. చాలామంది స్కూటీస్ అడుగుతున్నారు. సో యమహా ఫ్యాషన్ ఇది 2023 మోడల్, జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. దీని ప్రైస్ 89,000 ఉంది. మనకు 5,000 నుంచి 10,000 దాకా డిస్కౌంట్ అయితే ఉంటుంది. Next bike Yamaha Fascino same, so 2020 model, 2022 model. So దీని ప్రైస్ 85,000 మాత్రమే. నెక్స్ట్ బైక్ యమహా ఫ్యాషన్ అండి, 2023 మోడల్, జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో దీని ప్రైస్ 89,000 ఉంది, మీకు 80,000 వస్తుంది. నెక్స్ట్ బైక్ యమహా రైజర్ అండి, సో 125 cc 2020 model. దీని ప్రైస్ 59,000 మాత్రమే. చాలామంది వెస్పా బైక్స్ అడుగుతున్నారు, ఇది చూడొచ్చు. సో వెస్పా 2008 2018 మోడల్. దీని ప్రైస్ మనకు 65,000 ఉంది, అరౌండ్ మీకు 55లో వస్తుంది. చూడొచ్చు, బండి చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ వెస్పా ఇది కూడా, సో 2020 మోడల్. సో దీని ప్రైస్ మనకు 75,000 ఉంది. సో పర్లేదు, బండి బాగానే ఉంది. So next model Vespa 2020 model, 2021 model. So దీని ప్రైస్ మనకు 75,000 ఉంది. ప్రైస్ అన్ని బైక్స్ నెగోషియబుల్ ఉంటాయి. నెక్స్ట్ బైక్ చాలామంది హోండా యూనికార్న్ అడుగుతున్నారు. ఇది 2014 మోడల్, సో 2014 మోడల్. సో దీని ప్రైస్ మనకు 45,000 రూపీస్ మాత్రమే ఉంది. అరౌండ్ మీకు 40,000లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. చూడొచ్చు, బండి చాలా బాగుంది. చాలామంది ఓల్డ్ మోడల్ యూనికార్న్ అడుగుతారు కదా, ఈ బండి ఎక్సలెంట్ అని చెప్పొచ్చు, ఎక్కడికైనా డ్యామేజ్ లేదు చూడండి. ఇంకా చాలామంది ఏప్రిల్ అడుగుతున్నారు. సో 2022 మోడల్, దీని ప్రైస్ మనకు 1,05,000 ఉంది. చూడొచ్చు, స్పోర్ట్స్ బైక్ లాగా అనిపిస్తుంది మనకు. అరౌండ్ మీకు 95,000 రావచ్చు. సో బండి చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ పల్సర్ 220 cc అండి. సో 2024 మోడల్, ఇది 8 నెలలు ఓల్డ్ మాత్రమే. సో దీని ప్రైస్ మనకు 1,45,000 ఉంది. అరౌండ్ మీకు 1,25,000 అలా రావచ్చు. హీరో బైక్స్లో అడుగుతున్నారు మైలేజ్ బైక్స్లో. ఇది చూడొచ్చు, హీరో సూపర్ స్ప్లెండర్ అండి, 2020 మోడల్. సో ప్రైస్ మనకు 54,000 ఉంది. సో అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి. నెక్స్ట్ బైక్ హీరో హోండా షైన్ అండి, 125 cc, 2024 model, only 6 months old మాత్రమే. దీని ప్రైస్ 89,000 ఉంది. నెక్స్ట్ బైక్ హోండా షైన్ అండి, 125 cc, 2021 model. So దీని ప్రైస్ మనకు 72,000 ఉంటుంది. అండ్ నెక్స్ట్ బైక్ చూద్దాం. చాలామంది మైలేజ్ బైక్స్ అడుగుతున్నారు. ఇందులో మనకు సిటీ 110 cc, 2021 model. So దీని ప్రైస్ 65,000 మాత్రమే. సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. చాలామంది కేటీఎం బైక్స్ అడుగుతున్నారు. సో ఇందులో మనకు KTM Duke 250 cc, 2024 model. So దీని ప్రైస్ మనకు 2,90,000 ఉంది. సో 2,19,000 ఉంది. అరౌండ్ మీకు 1,95,000, 1,90,000లో వస్తుంది. అండ్ నెక్స్ట్ బైక్ బెనెల్లీ ఉంది. సో 2023 మోడల్. సో దీని ప్రైస్ మనకు 99,000 ఉంది. అరౌండ్ మీకు కొత్త బండి 1,40,000 ఉంది. వీళ్ళ ప్రైస్ 99 ఉంది. నెక్స్ట్ బైక్ హీరో సూపర్ స్ప్లెండర్ అండి, 2024 మోడల్ అది. సో ప్రైస్ మనకు 89,000 ఉంది. సో అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి. 5,000 నుంచి 10,000 దాకా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. నెక్స్ట్ బైక్ చూద్దాం. సో చాలామంది మైలేజ్ పెడుతున్నారు. సో బజాజ్ ప్లాటినం అండి, 2020 మోడల్. సో ప్రైస్ మనకు 65,000 ఉంది. సో బండి చూడొచ్చు, జస్ట్ 2 years old మాత్రమే. నెక్స్ట్ బైక్ స్ప్లెండర్ ప్లస్ అండి, 2020 మోడల్. సో ప్రైస్ మనకు 69,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో బండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో KTM RC 200 అండి. సో మనకు 2023 మోడల్. సో 1,98,000 ఉంది. మన కొత్త బండి 2,40,000 ఉంది. వీళ్ళ ప్రైస్ 1,98,000, అది కూడా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. నెక్స్ట్ బైక్ మనకు KTM RC 125 cc, 2022 model. So దీని ప్రైస్ మనకు 1,45,000 ఉంది. సో అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ప్రైస్ ఏది కాదు. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో డ్రీమ్ బైక్స్లో విజిట్ అవ్వండి. ఇది కూకట్పల్లి వై జంక్షన్ ఆపోజిట్ ఉంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.